హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. మీరు ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇప్పటి వరకు మన ఛానల్లో వరలక్ష్మి వ్రతానికి సంబంధించిన క్లీనింగు, అలాగే ముందు రోజు ప్రిపరేషన్స్, అలాగే ప్రసాదం రెసిపీస్ కూడా నిన్న వీడియోలో షేర్ చేశాను. ఇంకా ఫైనల్లీ ఈరోజు అయితే మా ఇంట్లో వరలక్ష్మి వ్రతం ఎలా జరిగిందో మీతో షేర్ చేయబోతున్నాను. చాలామంది వెయిట్ చేస్తూ ఉన్నట్టున్నారు వీడియో కోసం. అయితే ఎక్కువగా అయితే వెయిట్ చేయించదలుచుకోలేదు, ఇంకా ఆర్డర్లో వీడియోస్ అన్ని పెట్టేద్దాం అనుకుంటున్నాను. ఇంకా రెగ్యులర్గా జనరల్గా అయితే డే ఆఫ్టర్ డే పోస్ట్ చేసేదాన్ని వీడియోస్, కానీ ఎప్పటి అప్డేట్ అప్పుడు మీతో షేర్ చేసుకోవాలని చెప్పి ఇంకా రెగ్యులర్గా పోస్ట్ చేసేస్తున్నాను. నాకు కుదరకపోయినా కుదుర్చుకొని మరి ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా మీతో షేర్ చేసేయాలని చెప్పి ఎడిటింగ్ అయితే ఫినిష్ చేస్తున్నానండి. నిన్న ప్రసాదం రెసిపీస్ అన్నీ మీతో షేర్ చేసేసాను కాబట్టి ఇంక ఈరోజు అయితే ఏం షేర్ చేయట్లేదు. పొద్దున్నే 4 గంటలకు లేచి ఇల్లంతా క్లీన్ చేసుకొని నేను ఫ్రెష్ అయిపోయి ప్రసాదాలన్నీ ప్రిపేర్ చేసేసుకున్నాను. 2 అవర్స్లో ప్రసాదాలన్నీ ఫినిష్ అయిపోయాయి. గుమ్మానికైతే పసుపు రాసేసి అందంగా ముగ్గులు కూడా పెట్టేసుకున్నాను. వ్రతం కోసం అయితే అమ్మవారికి కట్టడానికి ఒక చీర, అలాగే దేవుడి దగ్గర పెట్టుకోవడానికి ఒక చీర తీసుకున్నాను. ఇంకా నేనైతే కట్టుకోవడానికి ఎప్పుడు నా దగ్గర ఉన్నవి ఏదో ఒక చీర కట్టుకుంటూ ఉంటాను. కొత్త చీర కట్టుకోవాలని అయితే పర్టికులర్గా లేదులేండి. ఇంకా ఈసారి అయితే ఇదైతే నా పెళ్లి పట్టు చీర అనమాట. సో ఆ చీరే కట్టుకుందాం అనుకుంటున్నాను. 1-2 సార్లు కట్టుంటాను, అంతకు మించి కట్టుండను తర్వాత. సో ఇలాంటి వ్రతాలప్పుడు పట్టు చీరలు చాలా బాగుంటాయి. సో అందుకని పట్టు చీర సెలెక్ట్ చేసుకున్నాను. కాకపోతే దాని మీద బ్లౌజ్ చాలా షార్ట్ అయిపోయే, హ్యాండ్స్ అసలు బాగాలేదు చూడడానికి. చెల్లివాళ్ళ బాబు అన్నప్రాసన కట్టుకున్నాను. సో అప్పుడు సడన్గా కట్టుకోవాల్సి వచ్చింది. బ్లౌజ్ అయితే చాలా షార్ట్గా ఉందని చెప్పి ఇంకొక క్లాత్ తీసుకొని మ్యాచింగ్గా ఉన్న దగ్గరగా 1 డేలో నాకు కుట్టించారనమాట టైలర్ గారు. మా వారు రిక్వెస్ట్ చేయగానే అడిగిన వెంటనే కుట్టించారు. అసలు ఈ చీర కట్టుకుంటానా లేదా అని డౌటు నిన్నటి వరకు కూడా. నైటే ఈ బ్లౌజ్ తీసుకొచ్చారనమాట. ఇంకా శారీ కూడా ఐరన్ చేయించుకోలేదు, పొద్దున్న అప్పటికప్పుడు ఐరన్కి ఇచ్చాను. నేను ప్రసాదాలు చేసుకునే లోపు ఐరన్ కూడా చేయించి తీసుకొచ్చేసారు. ఇంకా చీర అయితే ఒక్క 10 నిమిషాల్లో కట్టుకున్నాను. ఎప్పుడు పట్టు చీర ఇంత త్వరగా కట్టుకోలేదు నేను, ఎందుకంటే పూజకి లేట్ అయిపోతుంది. ముందుగానే తాంబూలానికి పిలవాల్సిన వాళ్ళందరినీ పిలిచి వచ్చిన తర్వాత నేను చీర కట్టుకొని రెడీ అయ్యి పూజ దగ్గరవన్నీ కూడా సిద్ధం చేసుకున్నాను. పూజలప్పుడు అసలు ఎంత హడావిడిగా అనిపిస్తుందో, ఎంత త్వరగా పూజ చేసుకుంటే అంత మంచిది అనుకుంటాం, కానీ మనకి టైంతో సంబంధం లేదండి. ఎంత ప్రశాంతంగా ఎంత భక్తితో పూజ చేసుకుంటే అంత మంచిది. ఈ టైంలోనే ఫినిష్ చేసేయాలి అని పర్టికులర్గా ఉండదు. సో కొంతమంది ముహూర్తం ప్రకారం చేస్తారనుకోండి, సో అందరికీ కుదరదు, పిల్లలతో అసలు కుదరదు. కాబట్టి మన వీలుని బట్టి శ్రద్ధగా టైంకి కాకపోయినా కొంచెం అటు ఇటు అయినా చేసుకోవచ్చు నిదానంగా. అమ్మవారిని ముందే అలంకరించి పెట్టుకున్నాను కాబట్టి అమ్మవారి మొహాన్ని పెట్టి అమ్మవారికి అందంగా బొట్టు పెట్టి గంధం పూసి తర్వాత కలశము అలాగే అమ్మవారి ఫోటో పెట్టుకోవడానికి ఒక పీటకి పసుపు రాసి ముగ్గు పెట్టేసుకొని బొట్లు పెట్టుకొని ఆ పీట మీద కలశం ఇంకా అమ్మవారి ఫోటో కూడా పెట్టేసుకున్నాను. తర్వాత ఇంకొక పీట మీదేమో వినాయకుడిని చేస్తాం కదా పసుపు గణపతిని, అలాగే అమ్మవారికి పెట్టే చీర, తాంబూలము ఇవన్నీ ఒక పీట మీద పెట్టుకున్నాను అనమాట. తర్వాత దీపారాధన చేసుకొని ఇంకా పుస్తకంలోని వరుసగా ఉంటాయి కదా మనకి, గణపతి శ్లోకంతో స్టార్ట్ అయ్యి ఫస్ట్ వినాయకుడికి పూజ చేసిన తర్వాత కలశానికి పూజ చేసుకోవాలి. మధ్యలో ప్రసాదాలు పెట్టమని కూడా వస్తుంది కాబట్టి సో ఆ ఆర్డర్లోనే నేను బుక్ చదువుకుంటూ బుక్లో ఎలా ఉందో సేమ్ అలాగే చేస్తూ పూజ అయితే చేసుకుంటూ ఉన్నాను. ప్రసాదాలన్నీ ప్రిపేర్ చేసేసాను. ఆ రైస్ కూడా రెడీగానే ఉంది కానీ పప్పు అయితే ఇంకా అవ్వలేదు. సో అత్తయ్య చేస్తున్నారనమాట. ఒక్కరమే అన్ని పనులు చేసేటప్పుడు కొంచెం అటు ఇటు అవుతుంది. సో ఎవరి హెల్ప్ అయినా తీసుకోవచ్చు. ఈ లోపు మా వారు కూడా వచ్చారులేండి. కొంచెం ఆ నైవేద్యం పెట్టడానికి అవి నాకు అందించి ఆయన వెళ్ళారు. అత్తయ్య కూడా ఒక పక్కన పప్పు ఇంకా తాలింపు వేస్తున్నారనమాట. సో ఈ లోపు నేను మంత్రాలు అవి చదువుకుంటాను, ఈ లోపు ఇవ్వండి అత్తయ్య రెడీ చేసి అని చెప్పాను. పూజ దగ్గర ఇలా అన్ని దగ్గర పెట్టుకోవడానికి మనకి బోల్డంత టైం పట్టేస్తుంది. ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసుకునేసరికి ఇంకా లేట్ అవుతుంది కదా అని చెప్పి మా వారిని కొంచెం హెల్ప్ చేయమని అడిగాను ఈరోజు. ఇప్పుడు నేను ఒక్కదాన్నే ఏదో ఒకలాగా చేసుకునేదాన్ని అనమాట. ఈసారి ఆ టైంకి మా వారు కూడా వచ్చారు. పువ్వులు తీసుకురమ్మని చెప్పాను, అవి తీసుకుని వచ్చారు. ఇంకా సర్లే కదా అని చెప్పి నాకు ఎలాగో తోరం అవి కట్టాలండి, కొంచెం ఉండండి అని చెప్పి ఆయన ఆపా అనమాట. ఇంకా పుస్తకం చదువుకుంటూ మధ్యలో తోరగ్రంథి పూజ కూడా అయిపోయింది. తోరాలు కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. ఫస్ట్ అయితే కలసం కోసం అయితే ఒక ప్లేట్లోకి కొంచెం బియ్యము అలాగే తమలపాకులు పెట్టేసి దాంట్లోని ఇత్తడి కానీ రాగి చెంబు కానీ పెట్టుకొని దాంట్లోకి వాటర్ వేసేసుకొని పసుపు, కుంకుమ, అక్షింతలు, ఒక కాయిన్, ఒక పువ్వు వేసేసి దానిపైన కొబ్బరికాయకి పసుపు రాసి బొట్లు పెట్టి దానిపైన బ్లౌజ్ పీస్ పెట్టి మన దగ్గర ఉన్న రూపు, నేనైతే కొత్తగా ఏమీ తీసుకోలేదండి, ఇంతకుముందు వాడిన రూపునే నేను వేసినప్పుడల్లా తర్వాత తీసి బీరువాలో పెట్టుకుంటూ ఉంటాను. మళ్ళీ తీసి దాన్ని పాలతో కానీ పసుపు నీళ్ళతో కానీ కడిగి మళ్ళీ కలశం పైన వేసుకుంటాను అనమాట. నేను వరలక్ష్మి వ్రతం స్టార్ట్ చేసి ఇది 4th year అనమాట. 3 ఇయర్స్ చేసుకున్నాను సక్సెస్ఫుల్గా. కానీ ఎప్పుడూ పౌర్ణమి ముందు వచ్చే ఈ శుక్రవారం రోజు అయితే చేసుకోలేదు. అంటే వరలక్ష్మి వ్రతం రోజు చేసుకోలేదు. మనకి 4 వారాలు కానీ ఒక్కొక్కసారి 5 వారాలు వస్తాయి కదా, అలా 4వ వారం 5వ వారం చేసుకున్నాను. కానీ ఇలా పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారం అయితే ఫస్ట్ టైం చేసుకున్నాను అనమాట. ఈ ఇయర్ ఎలా అయినా చేసుకోవాలనుకున్నాను. నేను అనుకున్నట్టుగానే పౌర్ణమి ముందు శుక్రవారమే చేసుకున్నాను. ఏదైనా గట్టిగా అనుకుంటే అవుతుంది అంటారు కదా, సో నిజంగా ఈసారి అయ్యిందనమాట. చాలా డౌట్ఫుల్గా పనులన్నీ చేసుకున్నాను కానీ సక్సెస్ఫుల్గా పూజ చేసుకున్నాను. ఈసారి అన్నీ కూడా చాలా ఫాస్ట్గా చేసేసుకున్నాను. ప్రసాదాలు కానీ, అమ్మవారిని డెకరేట్ చేయడం కానీ, నేను రెడీ అవ్వడం కానీ, పూజ దగ్గర అన్నీ రెడీ చేసుకోవడం కానీ చాలా ఫాస్ట్గానే అయిపోయాయి. ఇంకా పుస్తకంలో ఉన్నవన్నీ చదివేసుకున్న తర్వాత కొబ్బరికాయ కొట్టి హారతి ఇచ్చేసి మనస్ఫూర్తిగా దండం పెట్టేసుకున్నాను. పూజలో ఏమైనా తప్పులుంటే క్షమించమ్మా అని, ప్రతి సంవత్సరం ఇలాగే పూజ చేసుకునే నాకు ఓపికని సహనాన్ని ఇమ్మని, మెయిన్ ప్రతిసారి నేను కోరుకునే కోరిక ఒకటి ఉంది, అదేనండి మన యూట్యూబ్ ఛానల్ మానిటైజేషన్ అవ్వాలని చెప్పి. సో ఈ ఇయర్ అయినా అవుతుందేమో అని వెయిట్ చేస్తున్నాను నేను. చాలామంది అడుగుతున్నారు మీ ఛానల్ మానిటైజేషన్ అయిపోయిందా, మీకు శాలరీ వచ్చేస్తుందా అని చెప్పి. సో నేను 3 ఇయర్స్ నుంచి కష్టపడుతున్నాను. సో ఇప్పటికొచ్చి మన ఛానల్ మానిటైజేషన్ అయితే అవ్వలేదు. సో ఎందుకు అవ్వలేదో నాకు కూడా అర్థం కావట్లేదు. చాలామంది ఎప్పటి నుంచో వీడియోస్ చేస్తున్నావు కదా, ఇంత కష్టపడి వీడియో షూట్ చేసుకొని షేర్ చేస్తున్నావు కదా ఎప్పటికప్పుడు అని కూడా అంటూ ఉంటారు. సో దేనికైనా టైం రావాలి. సో నేను కూడా వెయిట్ చేస్తున్నాను దానికోసమే. సో చూద్దాము ఆ అమ్మవారి దయ వల్ల ఈ ఇయర్ అయినా అవుతుందేమో. ఇంకా అందరం దండం పెట్టేసుకున్నాము. మా వారు ఉన్నారు కాబట్టి ఆయన, ఇంకా అత్తయ్య, పిల్లలు, ఇంకా భూమి వాళ్ళు కూడా వచ్చారు అప్పుడే. సో వాళ్ళని కూడా దండం పెట్టుకోమని చెప్పాను. ఇంకా ధూపం కూడా వేసేసి ఇల్లంతా కూడా వేసేసి మా వారికి అక్షింతలు ఇచ్చి ఆశీర్వదించమని చెప్తున్నాను అనమాట. ఇది మస్ట్ అండ్ should మనకి ఈ శ్రావణ శుక్రవారాల్లో కానీ ఇలా వరలక్ష్మి వ్రతం పూజ చేసుకున్నప్పుడు కానీ భర్త ఆశీర్వాదం ఖచ్చితంగా తీసుకోవాలి. నేను లాస్ట్ వీక్ చేసినప్పుడు కూడా నార్మల్గా ఇంట్లో పూజ చేసిన అక్షింతలు అయితే వేయించుకున్నాను అనమాట. చాలామంది వరలక్ష్మి వ్రతం మాకు ఆనవాయితీ లేదు, కలశం ఆనవాయి లేదు, మేము చేసుకోకూడదంట అని అంటూ ఉంటారు. సో మాకు కూడా అలాగే చెప్పారు స్టార్టింగ్లో. సో ఫస్ట్ ఇయర్ స్టార్ట్ చేసినప్పుడు చాలామంది మీకు ఆనవాయి లేదు కదా ఎందుకు స్టార్ట్ చేస్తున్నావు అని కూడా అడిగారు. సో పంతులు గారిని కనుక్కున్నాం అనమాట. పంతులు గారు చెప్పింది ఏంటంటే ఈ వ్రతం అయితే అందరూ చేసుకోవచ్చమ్మా, ఇది పసుపు కుంకాలు చల్లగా ఉండాలని అలాగే ఇంట్లో వాళ్ళందరూ బాగుండాలని చేసే వ్రతం కాబట్టి ఎవరైనా చేసుకోవచ్చు. కలశం పెట్టడం పెట్టకపోవడం అనేది మీ ఇష్టము, నార్మల్గా పూజ అయినా చేసుకోవచ్చు అనేసి అన్నారనమాట. సర్లే కదా అని చెప్పి ఫస్ట్ సంవత్సరం స్టార్ట్ చేశాను. పూజ అయితే చాలా బాగా చేసుకున్నాను. అప్పటి నుంచి కొంచెం పీస్ఫుల్గా ఉంది మైండ్ అయితే ఇంట్లో కూడా. సో అలాగే కంటిన్యూషన్గా 3 ఇయర్స్ కంప్లీట్ చేసుకున్నాను. సో మాకు కొంచెం బెటర్గా అనిపించింది, ఇంట్లో అందరం కొంచెం ప్రశాంతంగా ఉండగలుగుతున్నాము, ఉన్న దాంట్లోనే సంతోషంగా ఉంటున్నాం అంతే. కొత్తగా ఏదో సంపాదించాలని కానీ ఇంకేదో దాచుకోవాలని కాదు, కానీ ఉన్న దాంతో అలా నడుస్తుందని చెప్పాలి. అమ్మ చిన్నప్పటి నుంచి చెప్తూ ఉండేదనమాట, మనకి తినడానికి ఉండడానికి ఏ లోటు లేకుండా ఉంటే సరిపోతుంది, ఇంకే ఆస్తులు అవసరం లేదని చెప్పి. కానీ ఇప్పటి రోజుల్లో మ్యాక్సిమం అందరూ ఉండడానికి కానీ అన్నిటికీ కంఫర్ట్గా ఉండాలి, ఎక్కువ డబ్బు ఉండాలి అని అనుకుంటున్నారు. కానీ మనకి అది కూడా లేని వాళ్ళు ఉన్నారు కదా. సో వాళ్ళకంటే మనం కొంచెం బెటర్గా ఉన్నామని హ్యాపీగా ఫీల్ అయితే సరిపోతుంది. ఇంకా మిగిలినవంటారా అవి మనం కష్టపడితే ఆటోమేటిక్గా వస్తాయి. సో ఎప్పుడు రావాలో అప్పుడు వస్తాయి, మనం ఇప్పుడు కావాలంటే వచ్చేవి కాదు అవి. అందరి లైఫ్లోని బోల్డ్ అని కష్టాలు ఉంటాయి, ఆ కష్టాలన్నీ స్లోగా పోతాయి. సో వెయిట్ చేయాలంతే సహనంగా. మా లైఫ్లో కూడా బోల్డ్ అండ్ టెన్షన్స్ ఉన్నాయి, కానీ వాటన్నింటినీ ఓవర్కమ్ చేయడానికి ట్రై చేస్తున్నాం అంతే. ఎంత ప్రెషర్ ఉన్నా పైకి నవ్వుతూ ఉంటాము. ఇదివరకు నేను కూడా ఎక్కువ ప్రెషర్ ఉన్నప్పుడు లేదంటే ఇంతమందికి ఇంత ఇవ్వాలా, ఎప్పుడు ఇస్తాము ఎలా ఇస్తాము అని ఆలోచిస్తూ పిల్లల మీద అరిచేదాన్ని కూడా. సో అవన్నీ ఇప్పుడు లేవన్నమాట. ఇప్పుడు కొంచెం కూల్గా ఉండగలుగుతున్నాను, ప్రశాంతంగా ఆలోచించగలుగుతున్నాను.
దేవుడు దండం పెట్టుకున్నప్పుడల్లా అడిగే దాంట్లో ఇది కూడా ఒకటనమాట. నేను ప్రశాంతంగా ఉండాలి, ఎవరి మీద విసుక్కోకూడదని. అదైతే ఇప్పుడిప్పుడు జరుగుతుంది అనిపిస్తుంది. కొంచెం ప్రశాంతంగా ఉండడానికి ట్రై చేస్తున్నాను. సో జనరల్గా అందరికీ ఉంటుంది, పిల్లలతో అరవాలి, అలాగే ఇంట్లో మేనేజ్ చేసుకోవాలి, అటు బయటకు వెళ్ళి చేసుకోవాలి. సో ఇన్ని చేస్తున్నామంటే ఖచ్చితంగా ఎంతో కొంత ప్రెజర్ ఉంటుంది. సో నాకు కూడా ఉంటుందన్నమాట. కానీ ఈ మధ్య కొంచెం ఓవర్కమ్ చేయడానికి ట్రై చేస్తున్నాను. ఇంకా మన వీడియోస్లోకి వచ్చేస్తే ఇంకా పిల్లలైతే నేను పూజ చేసుకున్నప్పుడు చక్కగా రెడీ అయ్యి వచ్చారనమాట. మా భూమి, ఇంకా బాబాయ్ వాళ్ళ అమ్మాయి, ఇంకా వాళ్ళ ఫ్రెండ్ కూడా వచ్చింది, ఆద్య కూడా వాళ్ళతో పాటు రెడీ అయ్యి కూర్చుందనమాట. చిన్నపిల్లలే మనకి అమ్మవారితో సమానం. సో ఫస్ట్ తాంబూలం వాళ్ళకి ఇవ్వాలని చెప్పి ఫస్ట్ పిల్లలందరికీ పసుపు రాసేసి నా దగ్గర పారాణి ఉంటే కాళ్ళకి అందంగా పారాణి పెట్టాను. వీళ్ళందరూ ఎప్పుడూ నేను తాంబూలం చెప్పాను కదా మా పిన్ని వాళ్ళతోటి, వాళ్ళతో కలిసి వచ్చారనమాట. ఈసారి ఏంటో కరెక్ట్గా నా పూజ అయ్యేసరికి రెడీ అయ్యి వచ్చారు. ఏదో లక్ష్మీదేవి ఇంటికి నడిచి వస్తున్నట్టు అనిపించింది నాకు. ఇంకా వాళ్ళందరికీ అలా రాసేసిన తర్వాత తాంబూలం ఇచ్చేసి నేను కూడా అక్షింతలు వేయించుకున్నాను. తర్వాత మా ఇంటి ఓనర్ గారు వస్తే వాళ్ళకు కూడా తాంబూలం ఇచ్చేసి ఇంకా అక్షింతలు వేయించుకున్నాను అనమాట. ఎలాగో అందరూ వచ్చి టైం కూడా అవుతుంది. సో అందరి చేత ఆ తాంబూలం ఇచ్చి అక్షింతలు వేయించుకున్న తర్వాత అప్పుడు నేను భోజనం చేస్తాను. ఎలాగో ఈరోజు పొద్దున్న నుంచి ఏం తినలేదు కాబట్టి ఉపవాసం ఉన్నట్టే. వాళ్ళందరూ వచ్చి వెళ్ళిన తర్వాత నేను భోజనం చేస్తాను. ఎలాగో ఆకలి కూడా వేయట్లేదు, అదేంటో అందరూ ఉంటే వాళ్ళని చూస్తేనే కడుపు నిండిపోయినట్టు ఉంటుంది నాకు. పండగల్లో ఆకలి కూడా అనిపించదు అనమాట. పొద్దున్నుంచి కూడా అసలు ఆకలే వేయలేదు నాకు. నార్మల్గా అయితే బ్రష్ చేసిన తర్వాత వెంటనే ఆకలి వేసేస్తూ ఉంటుంది అనమాట, ఒక హాఫ్ అన్ అవర్కి 1 అవర్కి. ఈరోజు అయితే అసలు ఆకలి వేసినట్టే అనిపించలేదు. ఇంకా పిల్లలందరికీ పారాణి పెట్టాను కదా, భలే ఉన్నాయి వాళ్ళ కాళ్ళు అసలు. నేను కూడా నిన్న గోరింటాకు పెట్టుకుందాం అనుకున్నాను కానీ ఇంకా టైం లేదండి, అందుకే గోరింటాకు ఆడారు కానీ అత్తయ్య ఫ్రిడ్జ్లో పెట్టే ఉంచారు. ఇంకా పిల్లలందరికీ తాంబూలంతో పాటు ఇంకా నేను ప్రసాదాలు చేశాను కదా, అవి కూడా ఇచ్చానమాట. కొంచెం తినండిరా ఈ లోపు అని చెప్పి. అలాగే వాటర్ కూడా ఇచ్చేసాను వాళ్ళకి. ఇంకా మా పొట్టోడు చూడండి ఇక్కడ పక్కన వీడియో తీస్తున్నాడు, పక్కన వచ్చే ఓకే అంటున్నాడు. ఇంకా మావాడు చందుగాడు ఉంటే తెలిసిందే కదా, ఇద్దరు అల్లరి పిల్లలు అనమాట. సో ఇద్దరు అల్లరి చేస్తున్నారు ఇక్కడ వీడియో ఆన్ చేశానని. మా చందుగాడు అయితే ఏదో డైలాగ్ చెప్తున్నాడు మీకు. మనకి ఫోన్ అంటే ఏంటో కూడా తెలియదు ఆ వయసులో ఉన్నప్పుడు. ఇప్పుడు పిల్లలు అయితే ఫోన్ చూస్తే చాలు రకరకాల ఎక్స్ప్రెషన్స్, డ్యాన్స్లు కూడా చేసేస్తున్నారు. ఇంకా మా చిట్టి లక్ష్ములు అయిపోయిన తర్వాత ఇప్పుడు పెద్ద లక్ష్ములు వస్తారనమాట. సో వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాను నేను కూడా. అందరూ ఒకేసారి వస్తే బాగుండు అనుకున్నాను, అలాగే వచ్చారు. ఈ వ్రతం స్టార్ట్ చేసిన దగ్గర నుంచి అమ్మవారిని ఎంతైతే అందంగా అలంకరించుకుంటానో అలాగే అందరి ముత్తైదులను కూడా పిలిచి తాంబూలం ఇవ్వడం కూడా అంతే హ్యాపీనెస్ని ఇస్తుంది. సో అదే అలవాటు అయ్యింది నాకు, అందుకని ఎవ్రీ ఇయర్ అలాగే చేసుకుంటూ ఉంటాను. ఇంకా అమ్మవారిని రెడీ చేయడము పర్టికులర్ అంటే కాదు, కానీ నాకు ఎందుకో ఇంకా అమ్మవారు అలా కూర్చున్నట్టు ఉంటుంది పూజలో. సో మన ఆనందం కోసం తయారు చేసుకునేది అంతే. సో చాలామంది ఇదివరకు పూజ అంటే లక్ష్మీదేవికి మాత్రమే చేసేవారు. ఇప్పుడు ఆడంబరంగా అమ్మవారిని అలంకరించుకోవడము, ఈ వాయనలు ఇచ్చుకోవడం ఇదంతా అంటున్నారు. అమ్మవారిని అలా చూస్తూ చేసుకోవడం అనేది అదొక ఆనందం అంతే. సో అందుకని చేస్తాం కానీ ఏదో ఇలా గ్రాండ్గా చేసామని చెప్పుకోవడానికైతే కాదు. ఇంకా మేము వీడియోస్ చేస్తున్నాం కాబట్టి వీడియోస్లో మేము చేసేది ప్రతిదీ షేర్ చేస్తూ ఉంటాం కాబట్టి అలాగే పూజను కూడా షేర్ చేస్తాం అంతే. మనం అన్ని ప్రసాదాలు పెట్టాము, ఇంత గ్రాండ్గా చేసాము, ఇంత గ్రాండ్గా డెకోర్ చేసుకున్నాము, మనం రెడీ అయ్యాము అన్నదానికంటే కూడా ఎంత భక్తితో అమ్మవారికి పూజ చేసామన్నదే ఇంపార్టెంటు. సో మా వాళ్ళు చేసిన పూజలు కూడా నేను స్క్రీన్ షాట్ తీసాను, అది కూడా యాడ్ చేస్తాను వీడియోలో. ఇంకా వాయనం అయితే సాయంత్రం కూడా ఇవ్వచ్చండి తీరిగ్గా. కాకపోతే ఇంకా అందరూ రెడీ అయ్యి పొద్దున్న ఎలాగో పూజ చేసుకుంటారు, మళ్ళీ సాయంత్రం మన కోసం సపరేట్గా రెడీ అవ్వడం ఎందుకని చెప్పి నేను మ్యాక్సిమము పూజ అయిన వెంటనే ఇవ్వడానికి ట్రై చేస్తాను. సో అందరినీ ఈ టైంకి రమ్మని చెప్పాను అనమాట ముందే. అందరూ భోజనం చేసిన తర్వాత వచ్చారు. మేము కొత్త ఇంట్లోకి వచ్చిన తర్వాత ఫస్ట్ టైం చేసుకుంటున్న పూజ, అలాగే అందరూ కూడా ఇదే రావడం అనమాట. ఇంకా అందరూ ఫస్ట్ ఇల్లు అయితే చూసి చాలా బాగుందన్నారు, మీకు సరిపడా ఉందని చెప్పారనమాట. ఇది వరకు చిన్న ఇంట్లో ఉన్నాం కదా, అప్పుడు ఒక మనిషి ఇలా వెళ్తే ఒక మనిషి అలా వెళ్ళడానికి చాలా ఇబ్బంది అయ్యేది. వాళ్ళు కూడా చూశారు. సో ఎలా అడ్జస్ట్ అవుతున్నారు ఇంట్లో అని కూడా అడిగేవారు అందరూ. ఆ ఇల్లు చూసి ఈ ఇల్లు చూసిన వాళ్ళందరికీ అదే డౌట్ అనమాట. ఇప్పటి వరకు ఆ ఇంట్లో ఉండడమే గ్రేట్, మీరు అంత చిన్న ఇంట్లో అని అంటున్నారు. ఇంకా తర్వాత అందరికీ ఇల్లు చూపించి అందరికీ పసుపు రాసేసి ఇలా బొట్టు పెట్టేసి తాంబూలం అయితే ఇచ్చేసాను. ముందు రోజే తాంబూలానికి కావాల్సినవన్నీ తీసుకొచ్చాను. తర్వాత మళ్ళీ ఇంకా ఇద్దామని యాడ్ చేశాను అనమాట. సో యాక్చువల్గా ఇంతమందిని అని ఏం అనుకోలేదండి, సడన్గా అప్పటికప్పుడు ఇంకా ఎవరిని పిలవాలి అని అనుకొని ఇంకా అప్పటికప్పుడు వెళ్ళి పిలిచాను అనమాట. పర్టికులర్గా వీళ్ళనే పిలవాలని ఏమీ లేదు. సో కొంచెం పెద్దవాళ్ళకి ఇస్తేనే మంచిదంటారు. కానీ ఇంకా నేను రెగ్యులర్గా ఎప్పుడు ఇస్తాను మా చుట్టుపక్కల వాళ్ళకి, ఇంకా పెద్దత్తయ్య వాళ్ళకి, వీళ్ళకి. సో వాళ్ళందరినీ ఎప్పుడు పిలిచేలాగే పిలిచాను. ఇప్పుడు ఇంకా కొత్త ఇంటికి వచ్చాం కదా, ఇక్కడ మా హౌస్ ఓనర్ గారికి ఆ పక్కన ఉన్న వాళ్ళకి కూడా ఇచ్చాను అనమాట. తాంబూలం కూడా వాళ్ళకే ఇవ్వాలి వీళ్ళకే ఇవ్వాలని ఏమీ లేదు. సో ఎవరికైనా ఇవ్వచ్చు. నేను ఈసారి అయితే ముగ్గురికి ఇచ్చి సరిపెడదాము అనుకున్నాను, కానీ తర్వాత ఐదుగురు అనుకున్నాను, తర్వాత 10 మంది అనుకున్నాను, తర్వాత అలా 11, 12, మొత్తానికి ఒక 15 మంది దాకా అయ్యారు. మనం అనుకోము సడన్గా అంతమంది అవుతూ ఉంటారు ఒక్కొక్కసారి. ఇంకా అరటిపళ్ళు కూడా ఎక్కువే తీసుకొచ్చి పెట్టుకున్నాను నిన్న. సో కుదిరినంత మటుకు కొంతమందికి అరటిపళ్ళు ఇచ్చేసి మిగిలినవి ఫ్రూట్స్ కూడా పెట్టాను కదా దేవుడి దగ్గర, అవి ఇచ్చేసాను అనమాట. ఇంకా అప్పటికప్పుడు వాళ్ళందరూ కూర్చున్న తర్వాత మళ్ళీ అరటిపళ్ళు కోసం వెళ్ళలేం కాబట్టి కుదిరినంత మటుకు మిగిలిన వాళ్ళకి ఒక్కొక్క ఫ్రూట్ పెట్టేసి ఇచ్చేసాను. కరెక్ట్గా సరిపోయాయి అన్నీ, ఏవి తక్కువ రాలేదు. అమ్మో సరిపోతాయా లేదా అని అనుకున్నాను కానీ.
ఇంకా పూజకి ఇన్ని ప్రిపరేషన్స్ చేసుకున్నా ఎక్కడ అలసటగా అయితే అనిపించలేదు ఈసారి నాకు. ఆ టైంకి చేస్తానా లేదా అన్న టెన్షన్ తప్ప ఇంకా ఇంత పని చేసామా అన్నట్టు కూడా అనిపించలేదు. వచ్చిన వాళ్ళందరూ అమ్మవారిని అందంగా అలంకరించారు అనగానే ఇంకా హ్యాపీగా అనిపించింది. ఇంకా మా చిట్టు చిలకనైతే రెడీ చేయడానికి టైం కూడా లేదండి. సో నేను ఇంకా పూజ పనులు చేసుకున్నాను కాబట్టి మా చిట్టి తల్లిని అయితే వాళ్ళ ఫ్రెండ్సే రెడీ చేసేసారు. పూజలో కూర్చో ఆద్య అంటే నేనేం కూర్చోనమ్మా, నా ఫ్రెండ్స్తోనే ఉంటా అంది. ఇంకా వాళ్ళే జడ కూడా వేసి ఆద్యనైతే అలా రెడీ చేశారనమాట. ఇంకా అందరికీ తాంబూలం ఇచ్చేసి బ్లెస్సింగ్స్ తీసేసుకున్నాను. ఇంకా అందరికీ సెండ్ ఆఫ్ ఇచ్చేయాలన్నమాట. ఇప్పుడు కాసేపు అయితే అందరూ కూర్చున్నారు. ఇంకా అందరికీ తాంబూలంతో పాటు కొంచెం ప్రసాదం కూడా పెట్టించాను. సో అందరికీ ఇవ్వడానికి కూడా ప్రసాదం చేసి ఉంచా అనమాట. ఇంకా అందరికీ ఇచ్చేసినట్టే షాప్లో చిన్ని గారు ఒక్కరే రావాలన్నమాట. కొంచెం లేట్గా వస్తా అని చెప్పారు. సో ఈ లోపు అయితే ఇంకా మా వారికి భోజనం పెట్టేసి ఇంకా అత్తయ్య దగ్గర ఆశీర్వాదం తీసుకోవడం కుదరలేదు. ఎందుకంటే పూజ అయిన వెంటనే మిగిలిన వాళ్ళందరూ వచ్చారు కదా. సో వాళ్ళందరికీ ఇచ్చిన తర్వాత ఇంకా అత్తయ్య దగ్గర కూడా తీసుకుందాం అని చెప్పి తర్వాత పిన్ని కూడా వస్తే పిన్ని దగ్గర కూడా బ్లెస్సింగ్స్ తీసేసుకున్నాను. ఇంకా అమ్మవారికి పెట్టిన ప్రసాదం ఉంది కదా, ఆ ప్రసాదాన్నే నేను ఇంకా భోజనంలో చేసేస్తాను అనమాట.
ఇంకా పొద్దున్న ప్రసాదాలు చేసేటప్పుడు అయితే వేటిని ఇంకా ఉప్పు అవన్నీ సరిపోయలేదో చూడలేదు అసలు, కానీ అన్నీ బాగానే ఉన్నాయంట అత్తయ్య తిని చెప్పారనమాట. అదేంటో ప్రసాదాలు చేసేటప్పుడు ఎలా చేసినా ఎంత కంగారుగా చేసినా టేస్ట్ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది వాటికి. ఇక్కడ మా వారు అత్తయ్య కూడా భోజనం చేస్తూ ఉన్నారనమాట. వారితో మాట్లాడుతూ ఇంకా నేను కూడా భోజనం చేసేసాను. ఇంకా ఈ సంవత్సరం పూజ అయితే నాకు కుదిరినట్టుగా చేసుకున్నానండి. ఈ సంవత్సరం లాగే ప్రతి సంవత్సరం కూడా పూజ ఇంకా బాగా చేసుకోవాలని కూడా కోరుకుంటున్నాను. ఈ వారం పూజ చేసుకోవడం కుదరని వాళ్ళు నెక్స్ట్ వారం ఇంకా బాగా చేసుకోండి. మీరందరూ కూడా బాగా చేసుకున్నారనుకుంటున్నాను. ఆ అమ్మవారి ఆశీస్సులు మాతో పాటు మీకు కూడా ఉండాలని, మీరందరూ హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా వరలక్ష్మి వ్రతం రోజు మా వాళ్ళందరూ వాట్సాప్లో షేర్ చేసిన స్టేటస్లు నేనే స్క్రీన్ షాట్ తీసి పెట్టుకున్నాను అనమాట, మన వ్యూవర్స్కి కూడా షేర్ చేద్దామని. వీళ్ళందరూ కూడా చాలా ఓపిక్గా ప్రసాదాలన్నీ చేసుకొని అమ్మవారిని అందంగా అలంకరించుకొని పూజ అయితే చక్కగా చేసుకున్నారు. మనం అక్కడికి వెళ్ళలేకపోయినా అందరూ పూజ చేసుకున్న ఫొటోస్ని షేర్ చేశారు కాబట్టి వెళ్ళినంత ఫీలింగ్ వస్తుంది. అందరూ చాలా బాగా చేసుకున్నారు పూజ అయితే.
వ్రతం అయితే చాలా బాగా జరిగింది. నేను చెప్పిన వాళ్ళందరూ వచ్చారనమాట తాంబూలం తీసుకోవడానికి, అందుకు చాలా హ్యాపీ. సో ఇదనమాట ఈరోజు వీడియో. I hope మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching Sandhya Homemade. Thank you so much for watching.